జనగామ పట్టణంలోని జ్యోతినగర్లో నిర్మాణంలో ఉన్న అండర్ గ్రౌండ్ పెద్ద మోరి పనులు నత్తనడక నడుస్తున్నాయని, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు నెలల క్రితమే ప్రారంభమైన పనులు ఇప్పటికీ పూర్తి కాకపోవడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు, వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి ఏర్పడిందన్నారు. వర్షాలు కురిస్తే పరిస్థితి మరింత దారుణంగా మారే అవకాశం ఉందని, వెంటనే పనులను పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పెద్ద మోరి ఏదైతే ఉన్నదో ఈ పనులు స్టార్ట్ అయ్యి సుమారు ఐదు నెలలు కావస్తా ఉన్నది. మరి వర్షాకాలం సీజను ఇప్పటికీ ఆలస్యం అయ్యింది కాబట్టి ఇబ్బందులు పెద్దగా కనబడట్లేదు. అదే గనక వర్షాలు గనక ఉధృతంగా పడితే, రంగప్ప చెరువు నీళ్లు నిండితే, జనగామ పట్టణంలోని వరద నీరు గనక వచ్చేస్తే మరి ఇక్కడ తీవ్రమైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి ప్రమాదం ఉన్నది. ఇలా ఈ డ్రైన్ ఈ వర్క్ పనులు చూస్తూ ఉంటే నత్త నడక, ఇలా నత్తనే సిగ్గుపడే విధంగా ఈ పనులు కొనసాగుతూ ఉన్నాయి. పనులు వేగవంతం చేయటం లేదు. మరి అలా ఇది ఇక్కడికి వెళ్ళి స్కూల్ పిల్లలు, ముఖ్యంగా ఇక్కడికి స్కూల్ పిల్లలు వస్తారు. దాంతోపాటుగా జనగామ పట్టణానికి రాకపోకలు ప్రధాన రహదారి, హైదరాబాదు వరంగల్కు పోయేటువంటి ప్రయాణికులకు ఇది ప్రధాన రహదారి. తీవ్రమైన ఆటంకాలు ఏర్పడతా ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, పసిపిల్లలు ఇక్కడ పడుతూ ఉన్నారు. దాంతోపాటుగా ముఖ్యంగా ఈ బాలాజీ నగరు, జ్యోతి నగరు ఈ కాలనీ ప్రజలు వాళ్ళ వాడకట్టుకు పోవాలన్నా జిఎంఆర్ కాలనీ కానీ, సెయింట్ మేరీ స్కూల్ ఏరియా కానీ, అదే రకంగా జ్యోతి నగరు వెనక ప్రాంతం కానీ వీళ్ళందరూ కూడా ఇవాళ ఆరు నెలల నుంచి తీవ్రమైనటువంటి రాకపోకలకు ఇబ్బందులు సాగిస్తూ ఉన్నారు. అందుకోసం ఇవాళ మున్సిపాలిటీ పాలకులు, అదే రకంగా స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి అదనపు కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి దీని మీద పెట్టాల్సిన అవసరం ఉన్నది. పనులు వేగవంతం చేయాల్సిన పనులు ఉన్నది. కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా ఇద్దరు ముగ్గురుతోటే పనులు కొనసాగిస్తూ ఉన్నాడు. ఇట్లయితే ఈ డ్రైను ఇంకా సంవత్సరమైనా పూర్తయ్యే అవకాశం లేదు. మరి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడేటువంటి ప్రమాదం అవకాశం ఉన్నది. అందుకోసం తక్షణం ఈ ఏదైతే ఈ అండర్ గ్రౌండ్ డ్రైన్ ఉన్నదో పనులు వేగవంతం చేసి తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. లేకుంటే ఇక్కడ స్కూల్ పిల్లలను, దాంతోపాటుగా ఎవరైతే ఈ కాలనీలో ప్రజలు ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉన్నారో వీళ్ళందరినీ సమీకరించి మున్సిపాలిటీ ముందట పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, రహదారిని ఈ దారిని దిగ్బంధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మేము సర్వే రెండో రోజు జ్యోతి నగరు, బాలాజీ నగరు ఈ ప్రాంతంలో చేసినాం. ప్రజలు చెప్తా ఉన్నారు, అయ్యా ఈ డ్రైన్ వల్ల మేము తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం, పనులు మాత్రం పూర్తి చేయడం లేదు, వెంటనే పనులు జరిగే విధంగా మరి అధికారులను, ప్రభుత్వాన్ని ఒత్తిడి పెంచాలని చెప్పేసి అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో అందులో ముఖ్యమైనటువంటి సమస్య ఈ జనగామ పట్టణంలో ఈ డ్రైన్ వర్క్. అందుకోసం గతంలో చూసినాం, వర్షాలు వరదలు వస్తే ఈ ప్రాంతం అంతా జలమయమైంది. మరి ఇప్పుడు కనుక వరదలు వర్షాలు వస్తే జలమయంతో పాటు తప్పిదారి ఈ డ్రైన్లో ఈ గుంటలో పడితే చనిపోయే ప్రమాదం కూడా ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణం ఈ పనులు పూర్తి చేయాలని చెప్పేసి.